మన జీవితాల్లో అసాధ్యమైనది ఏదీ లేదు దేవునికి ఈ భూమి మీద. ఎందుకంటే దేవుడు సమస్తము చేజాలిన దేవుడు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏం చేయాలో సమస్త జ్ఞానానికి మించిన ఉన్నతమైన ఉనికి ఆయన కలిగి ఉన్నాడు. నీ నా జీవితంలో కూడా అంతే. దేవుడు ఒక పర్టికులర్ టైంని కలిగి ఉన్నాడు. ఆయన తన సమయములో మనకు సమస్తాన్ని జరిగించే దేవుడు. మనం నమ్మాలి, విశ్వసించాలి. అప్పుడే దేవుని కార్యాలను చూడగలము, పొందగలము, దేవునితో కలిసి అడుగులు వేసి ఆనందించగలము. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యోసేపును ఎప్పుడు ఉన్నతంగా హెచ్చించాలో దేవునికి తెలుసు. దావీదును గురించి ఎలా రాజును చేయాలో దావీదుని దేవునికి బాగా తెలుసు. అట్లా నేను నా జీవితంలో ఎప్పుడు మనల్ని హై పొజిషన్కి, ఎప్పుడు మనలను హైలైట్గా, ఎప్పుడు మనలను ఉన్నత స్థానాల్లో నడిపించాలో ఆయనకు బాగా తెలుసు. కనుక ఈ మాటలు వింటున్న ప్రియ సహోదర సహోదరి, త్వరపడొద్దు. కేవలం ఆకాశమందు దేవుడు ఉన్నాడని, మనం భూమి మీద ఉన్నామని తగ్గింపుతోనూ కృతజ్ఞతాస్థుతులతోనూ దేవుని సేవించుట మంచిది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఎందుకంటే సమర్పణ కలిగినటువంటి మాటలు మాట్లాడింది రూతు. ఆమె మోయాబి నుండి బెత్లెహేమునకు బయలుదేరినప్పుడు ఆమె అంటున్నారు కదా, నీ దేవుడే నా దేవుడు, నువ్వెక్కడ మృతి నొందుదువో నేను అక్కడ మృతి నొందుతాను, నీ జనమే నా జనము. ఈ సమర్పణ కలిగినటువంటి మాటలు ఆమె మాట్లాడినప్పుడు ఆకాశము నుండి దేవుడు ఆమె మాటలు విని వెంటనే దేవుడు తన మనస్సులో ఒక ప్రణాళిక చేసుకున్నాడు. నిర్ణయం అయిపోయింది. ఈ రూతును గురించి ఒక నిర్ణయం దేవుడు చేశాడు. ఏంటంటే ఈమెను అనేకమైన వంశావళులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా చేయాలని దేవుడు తలంచాడు. దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్నావు. నీ జీవితంలో దేవుని దయ ఉంటే చాలని నువ్వు ఆశపడు, కోరుకో. దేవుని దయ నీ మీద ఉంటే అందరి దయ ఆటోమేటిక్గా నీ మీదకి వస్తుంది. నువ్వు ఎండిన చోట్ల ఉన్నావేమో, అక్కడ సమృద్ధి కలిగిన నీటి మడుగులు వాటంతట అవే సమకూరతాయి నీ కొరకు. దేవుడు నీతో ఉన్నాడు గనుక.
ఒకవేళ శత్రువుల మధ్యలో ఉన్నావేమో, కానీ వారినే దేవుడు నీకు తోడై ఉన్నాడు గనక వారిని ప్రాణమిచ్చే మిత్రులుగా దేవుడు మార్చేస్తాడు. దేవునికి అది అసాధ్యమైనది కాదు. ఈ రోజున నీకు అన్ని దిక్కులు మూయబడినట్లు ఉన్నాయి, కానీ దేవా నువ్వు నాకు తోడుండు అని మీరు ప్రార్థన చేయగలిగితే, ఆశిస్తే అన్ని మార్గాలు, అన్ని దిక్కులు మీకు సహకరించేటట్లుగా దేవుడు అన్ని దిక్కులకు ఆజ్ఞ ఇయ్యబోతూ ఉన్నాడు. ఆమేన్. నువ్వు పట్టిందల్లా బంగారం అయ్యేటట్లు, నువ్వు చేసిన ప్రతి కార్యములో ఫలము, వృద్ధి, అభివృద్ధి, ఘనత, ఆశీర్వాదము, ఒక నెమ్మది, ఒక విశేషమైనటువంటి పాత్రగా నువ్వు మారేటట్లుగా దేవుడు నీ ఆత్మీయ స్థితిని ఉన్నతంగా హెచ్చించబోతూ ఉన్నాడు. కనుక దేనికి నువ్వు కలవరపడకు, కానీ దేవునితోనే ఉండు. నువ్వు దేవునితోనే ఉండు, అసాధ్యమైన కార్యాలను నువ్వు చూడు. ఆమేన్. ప్రభు తోడుగా ఉన్నప్పుడు అరణ్య మార్గాలు కూడా గొప్ప జలమయమైన మార్గాలుగా, నువ్వు బాకాలోయలో, కన్నీటి లోయలో పడి వెళ్ళొచ్చు, కానీ అది నీకు స్తుతికరమైనటువంటి అనుభవముగా, మధురమైనటువంటి అనుభవముగా నీ చేదును నువ్వు మర్చిపోయేటట్లుగా దేవుడు మార్చబోతున్నాడు. నీ ప్రతి స్థితిని కటాక్షించబోతున్నాడు, నిన్ను కనికరించబోతున్నాడు. ఆమేన్. అందుకొరకు అటువంటి జీవితం కొరకు, ఉన్నతమైన బ్లెస్డ్ లైఫ్ కొరకు మనం ఏం చెయ్యాలి అని అంటే ప్రతి ఉదయకాల ప్రార్థన చాలా ప్రాముఖ్యం. ఆ ప్రార్థనలో భాగంగానే ప్రభా నువ్వు ఎప్పుడు ఏది ఇస్తే అది నేను తీసుకుంటాను, నీ టైంలో నువ్వు ఇచ్చిందే నేను తీసుకుంటాను, నువ్వు ఇచ్చినప్పుడే నేను తృప్తి పడతాను, నీతో కలిసి నడుస్తాను, నీ చిత్తమే నా నిర్ణయము, నీ ఆలోచనలే నాకు కూడా ఇష్టమయ్యా అని దేవుని చేతిలో నీ చేయి వేసి ప్రమాణపూర్వకంగా ఒక ప్రార్థన మనస్ఫూర్తిగా దేవునితో నువ్వు చేసినట్లయితే ఈ రోజు నుండి అక్షరాల నా దేవుడు నీ జీవితంలో అన్నిటి యందు కార్యం చేయబోతున్నాడు. God bless you. ఈ మాటలు నీ వినికిడిలో స్థిరపరచబడునుగాక. ఆమేన్.